వివాదాస్పద ఇస్లామిక్ మత ప్రబోధకుడు zakir naik ఎంతటి కరుడు గట్టిన ఉగ్రవాదం మనందరికీ తెలిసిందే. మన దేశంలో ఐసిస్ జరిపిన దాడుల వెనుక zakir naik చెప్పిన ప్రసంగాలే వీళ్ళందరికీ ఇన్స్పిరేషన్గా మారాయి అని మన కేంద్ర ప్రభుత్వం చాలాసార్లు గుర్తించింది. అంతేకాకుండా పూర్తిగా ఇస్లామిక్ రిపబ్లిక్ నేషన్ అయిన బంగ్లాదేశ్లో ఢాకాలో 2016లో జరిగిన బాంబు దాడిలో కూడా zakir naik స్పీచ్ల వల్లే వీళ్ళంతా ఇన్స్పిరేషన్ అయ్యారు అని ఆయనపై ఢాకాలో సైతం ఒక కేసు నమోదైంది. ఇంతటి కరుడుగట్టిన ఉగ్రవాదితో congress ప్రభుత్వం మన దేశంలోని ఐపీఎస్లకు ట్రైనింగ్ ఇప్పించింది అని మీలో ఎంతమందికి తెలుసు? నిజం, 2013లో యూపీఏ 2 ప్రభుత్వం హయాంలో జనరల్గా ఐపీఎస్లో పాసింగ్ అవుట్ పరేడ్ ముందు ట్రైనింగ్ అనేది ఇప్పిస్తూ ఉంటారు కదా. ఈ ట్రైనింగ్లో zakir naik సైతం పాల్గొన్నాడు. అది కూడా terrorism and jihad a Islamic perspective అనే టాపిక్ పై ఇతనితో లెక్చర్ ఇప్పించారు. అంటే congress ప్రభుత్వం ఉగ్రవాదులకు ఎంతగా సపోర్ట్ చేసిందో అర్థం చేసుకోవచ్చు. మన దేశంలో ఈ ఉగ్రవాద నెరేటివ్ను సైతం స్ప్రెడ్ చేసిందా అనే అనుమానాలు అయితే వ్యక్తమవుతూ ఉన్నాయి. మరి దీనిపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ల రూపంలో తెలియజేయండి.